హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి వారానికి నాలుగు సార్లు ఇలా చేసి పెడితే మా ఇంట్లో మాత్రం ఇష్టంగా తింటారు. వారానికి ఖచ్చితంగా నాలుగు సార్లు అయితే చేస్తానండి. చాలా చాలా బాగుంటుంది. మీల్ మేకర్ తోటి ఇలా చేసి పెట్టండి, ఇంట్లో ఇష్టంగా తింటారు. ఈ మీల్ మేకర్ తోటి ఇప్పుడు ఎలా చేసుకోవాలని చూద్దాము. ముందుగా నేను ఒక రెండు మీల్ మేకర్ ప్యాకెట్ తీసుకున్నాను. ఈ మీల్ మేకర్లలో మనకి రెండు మూడు రకాలు ఉంటాయండి. అవి చూసుకొని తెచ్చుకొని కూర వండుకుంటేనే కమ్మగా ఉంటాయి. దీంట్లో బెస్ట్ క్వాలిటీ అంటే హాస్ని క్వాలిటీ అండి. చాలా చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇప్పుడు ఈ మీల్ మేకర్లలోకి కొన్ని నీళ్ళను వేసుకొని ఒక రెండు నిమిషాలు నానబెట్టుకోండి, సరిపోతుంది. వీటిల్లో మనకి రెండు రకాలని చెప్పా కదా, ఇవైతే ఒక రెండు నిమిషాలు సరిపోతుందండి. ఇంకొక రకం అయితే అది ఒక ఐదు పది నిమిషాలైనా ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత మూతను తీసి ఒకసారి మీల్ మేకర్లు బాగా నానిపోయామో చూసుకొని ఇప్పుడు నీళ్ళని గట్టిగా పిండి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మీల్ మేకరు ఇవి నీళ్ళు ఎక్కువగా పీల్చుకోవండి. ఇలా గట్టిగా పిండి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా గట్టిగా పిండిన తర్వాత మనకి స్పాంజీ లాగా చాలా బాగున్నాయి. మరొక రకం అయితే కొంచెం గట్టిగా ఉంటాయండి, కూర వండిన తర్వాత కూడా బాగోదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మీల్ మేకర్ వేసుకోవాలి. అలాగే కాస్త ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసి వేయించుకుంటే మనకి అడుగు అంటకుండా చక్కగా వేగుతాయి. మంట సిమ్లో పెట్టేసి నిదానంగా వేయించుకోవాలండి వీటిని కూడా. మీల్ మేకర్ని ఇలా వేయించుకొని కూర వండుకుంటేనే చాలా బాగుంటాయండి. లేదంటే కొంచెం పచ్చి వాసన లాగా వచ్చి కూర అంత బాగోదు. అందుకని ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు ఈ మూడు వేసిన తర్వాత బగారా ఆకు, స్టార్ పువ్వు, బండ పువ్వు ఈ మూడు వేసుకోవాలండి. మనం మీల్ మేకర్ కూరని వండేటప్పుడు గుమగుమలాడుతూ మటన్ కర్రీ ఎంత రుచిగా ఉంటుందో అలా ఉండాలి అంటే ఇవి మూడు తప్పకుండా వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఈ ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు పసుపును వేసుకోవాలి. చూసుకొని తగినంత పసుపును వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టమాటాలని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మీరు టమాటాలు ఎక్కువ వేసుకుంటే గుజ్జు ఎక్కువగా వస్తుందండి, అదే గ్రేవీ. మనం తక్కువ వేసుకుంటే మనకు కొంచెం తక్కువగా ఉంటుంది. నేనైతే ఒక రెండు టమాటాలు వేసుకున్నాను, మీరు ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. అలాగే కొంచెం సాల్ట్ చూసుకొని తగినంత వేసుకొని ఇవి బాగా ఒకసారి కలుపుకుందాము. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు మంట సిమ్లో పెట్టి టమాటాలు బాగా మగ్గేలాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత మూతను తీసి ఒకసారి ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కారం వేసుకోవాలి. కాస్త మగ్గిన తర్వాత కారం వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి నేను కారము.
ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. మనకు సాల్ట్ అది కూర అంతా ఉడికిన తర్వాత లాస్ట్లో రుచి చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పటికైతే వేసింది అయితే సరిపోతుందండి. ఇలా బాగా కారం కూడా మగ్గిన తర్వాత ముందుగా వేయించుకున్న మీల్ మేకర్ని దీంట్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా మీల్ మేకర్ని టమాటాలలో వేసి బాగా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు బాగా ఉడికించుకున్నట్టయితే మనకు ఆ టమాటా మసాలాలు అవన్నీ మీల్ మేకర్కి పట్టి బాగా ఉంటుందండి ఉడికిన తర్వాత. ఇప్పుడు మూతను పెట్టేసి ఒక రెండు నిమిషాలు మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత మూతను తీసి ఒకసారి బాగా కలుపుకుందాము. మనకి టమాటాలతో పాటు మీల్ మేకర్ కూడా బాగా మగ్గి రుచిగా ఉంటాయి. ఇప్పుడు కొన్ని నీళ్ళను వేసుకొని ఈ మీల్ మేకర్ని ఉడికించుకోవాలి. దీంట్లో నీళ్ళు తక్కువగా వేసి ఉడికించుకోవాలి. ముందుగా మనం నానబెట్టి ఫ్రై చేసాం కాబట్టి మనం తక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా పుదీనా వేసుకొని మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు మంట సిమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. మనకి ఇలా కాస్త గుజ్జు గుజ్జుగా అయిన తర్వాత ఇప్పుడు మసాలాలు వేసుకోవాలి. ఈ మసాలాలు వచ్చేసి అల్లం, ధనియాలు, వెల్లుల్లి, కొబ్బరి ఇవి నాలుగు వేసి రోట్లో మెత్తగా దంచుకున్నట్టయితే మనకి వేసిన తర్వాత చాలా బాగుంటుందండి. అలాగే లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాము. మనం చికెన్ మసాలా వేసుకుంటే నాన్ వెజ్ అంత రుచిగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా కలిపిన తర్వాత మసాలా వేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేసి ఒక్క నిమిషం మంట సిమ్లో పెట్టి మగ్గించుకున్నట్టయితే చికెన్ ఫ్రై లాగా చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు మంట సిమ్లో పెట్టి ఉడికించుకున్నట్టయితే మనకు ఆ మీల్ మేకర్కి మసాలా అంతా పట్టి చికెన్ ఫ్రై లాగా చాలా చాలా బాగుంటుందండి. చూడటానికి మనకి గ్రేవీ లేనట్టుగా ఉంటుంది. రైస్లో కలుపుకున్న తర్వాత గ్రేవీ చాలా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే నేను వారానికి నాలుగు సార్లు కాదు ఎక్కువ చేసినా కూడా ఇష్టంగా తింటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.